డబ్బును సరైన మార్గంలో ఇన్వెస్ట్ చేస్తే లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు రావు. అలాంటి ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. డబ్బును సరైన మార్గంలో ఇన్వెస్ట్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని ఆర్థిక నిపుణులు ఎప్పుడూ మనకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఇందుకోసం ప్రత్యేకంగా సేవింగ్ ప్లాన్స్ ఉంటాయి. వీటిలో పెట్టుబడి పెట్టి భవిష్యత్తుకు భరోసా ఉంటుంది. డబ్బు అనేది అన్ని వయసుల వారికి చాలా చాలా అవసరం. అందుకే 60 ఏళ్లు దాటిన తర్వాత పనిచేసి డబ్బు సంపాదించలేని పరిస్థితుల్లో కూడా నెల నెలా ఆదాయం పొందేలా ఎల్ఐసి ఒక అదిరిపోయే ప్లాన్ అందుబాటులోకి తెచ్చింది. సరిపడా డబ్బు ఉంటేనే రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా గడపొచ్చు. ఉద్యోగం సమయంలో ఎలాగైతే నెల నెలా డబ్బు వచ్చిందో పదవీ విరమణ తర్వాత కూడా అలా నెల నెలా డబ్బు అందితేనే జీవితం ఎలాంటి ఒడిదుడుకు గురి కాకుండా సంతోషంగా ఉంటుంది. ఇందుకోసం మార్కెట్లో చాలా మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. పదవీ విరమణ సమయంలో మీ ఖాతాలో నేరుగా డబ్బు పడిపోయేలా ఏర్పాటు చేయడం ఈ స్కీమ్స్ యొక్క లక్ష్యం. అలాంటి ఒక అద్భుతమైన స్కీమ్ ప్రవేశపెట్టింది ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్. ఈ రిటైర్మెంట్ ప్లాన్ పేరు ఎల్ఐసి సరళ్ పెన్షన్ స్కీమ్. ఇందులో ఒక్కసారి పెట్టుబడి పెడితే జీవితాంతం పెన్షన్ అందుకోవచ్చు. ఈ పథకంలో చేరితే వృద్ధాప్యంలో క్రమం తప్పకుండా ప్రతి నెల ఫిక్స్డ్ పెన్షన్ పొందొచ్చు. ఇందులో మీ సామర్థ్యాన్ని బట్టి పెట్టుబడి పెట్టొచ్చు. మీ పెట్టుబడి ఆధారంగా పెన్షన్ డిసైడ్ అవుతుంది. 40 నుంచి 80 ఏళ్ల వయసులో ఎవరైనా ఈ స్కీమ్లో చేరడానికి అర్హులు. ఈ ప్లాన్ను సింగిల్గా లేదా జీవిత భాగస్వామితో కలిసి ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకు 42 ఏళ్ల వ్యక్తి ఈ ప్లాన్లో 30 లక్షలు పెట్టుబడి పెడితే ప్రతి నెల పెన్షన్ కింద 12,388 రూపాయలు అందుకోవచ్చు. ఇందులో గరిష్టంగా ఎంతైనా పెట్టుబడి పెట్టవచ్చు. మీ డిపాజిట్ నగదు పెరిగే కొద్దీ పెన్షన్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఈ స్కీమ్లో రుణం కూడా తీసుకోవచ్చు. స్కీమ్ ప్రారంభించిన 6 నెలల తర్వాత లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది. 6 నెలల తర్వాత ఎప్పుడైనా సరెండర్ చేసుకునే వెసులుబాటు కూడా ఇచ్చారు.